శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమాంజలి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 2258 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి 1,00,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్న వారు గౌరవనీయులు గుజ్జుల రాజగోపాల్ రెడ్డి గారు, బుచ్చుపల్లి వాస్తవ్యులు 1,00,000 రూపాయలు బహుకరిస్తున్నారు. ఆ ముగ్గురు దంపతులు కూడా ఆ బహుమతిని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. పట్టుకో, పెట్టుకుందాం, వచ్చే పెట్టద్దా? క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి. కొట్టాల బుచ్చుపల్లి పుష్పరాల వెళ్తూ సెకండ్ ప్రైజ్ వాళ్ళు
నా సైడ్ ఉన్నా ఇక్కడ.
సైడ్ రా అన్న, సైడ్ రా అన్న. ఫోటో కొట్రా.
తీసుకుంటా పెద్దనా, సైడ్ రా, పట్టుకో.
దమ్మా ఇది అట్లా మా వెనకాల లోపల పెడతారు. అది
వెనక్కి వెనక్కి ఒక్కరు వెనక్కి వాళ్ళనా. నా సైడ్ రానా, సైడ్ రాయా.
కేబీఎస్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2256 అడుగుల 10 ఇంచులు లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు.
అనా
యొక్క రెండో బహుమతి గౌరవనీయులు కదిరి బాలనరసింహారెడ్డి గారు, బూచుపల్లి వాస్తవ్యులు అందజేస్తున్నారు. క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి.
Okay right.
Gujjula Rammohan Reddy గారు, బూచుపల్లి. మరి ఎదుల ముందు నేను వచ్చినప్పుడు ముందు ఫోటో తీసుకున్నావు కదా. కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి, కొట్టారా? రైట్,
నాలుగు రామా
క్లాస్ కొట్టాలా, గట్టిగా చెప్పండి, కొట్టాలా? ఐదో బహుమతి గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ
చూసుకోనా
వారి జత 1837 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని బూచుపల్లి రామ్మోహన్ రెడ్డి గారు,
మోహన
బూచుపల్లి రామ్మోహన్ రెడ్డి గారు. మీరేనా? నారాయణ
కొద్దిగా సైడ్, కొద్దిగా సైడ్. ఓ ఒక్కరు జరగాల.
పట్టుకో, సేవిటు. కొట్టండి, మరి క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి. రైట్. ఆరో బహుమతి సాధించిన వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత 1754 అడుగుల 4 ఇంచుల లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని ముండ్ర హనుమంత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
నా మా ఈయన సైడ్ రా.
కొట్టాల, క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి.
నువ్వు మాటలు చెప్తే రెండు కొడతారు, నువ్వు మాటలు చెప్పదానికి కొట్టలే.
రైట్. ఏడవ బహుమతి సాధించిన వారు టీవీఎస్ఆర్ బుల్స్ టీవీ సుబ్బరాయుడు గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. కరెంటు వేది గల హలో, కరెంటు వేదిలే.
వచ్చావులే వచ్చావులే.
ఎప్పుడు వచ్చేవరకు ఉందామా?
ఏది వచ్చాటది, ఏది అది ఆడికి పోతుంది?
ఏ తొందరకు వచ్చిందా?
నేను తొమ్మిది దాకా ఉంటుంది, అది ఆ వల్ల వచ్చింది.
కరెంటు పోయిందిలే. టీవీఎస్ఆర్ బుల్స్ టీవీ సుబ్బరాయుడు గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 1750 అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఏడో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని దేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. దేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రానా?
అట్లా అట్లా తీసుకో.
బాయ్ ఇటు తిరుగు చూడు.
ఆ కొట్టాల వారు గట్టిగా చెప్పండి, కొట్టాలా? ఆ పక్క పైనుండి ముసలు కొడుతున్నారు, బహుకరిస్తున్నారు. నా పిల్లోడికి కొట్టాలా? గట్టిగా చెప్పండి.
చూడు ఫోటో తీసుకో చూడు. ఇక్కడ అట్లా అట్లా చేయబట్టుకో అట్లా అట్లా.
ఆడ చేయి పెట్టి చూడు, తిప్ప మీసం.
Okay right.
Consolation Syed Kalam Basha గారు, పెసరవాయి. పోయినారా? ఫోన్ చేసి ఫోన్ పే చేయమన్నాడు. బాపనే ఇది ఇక్కడ
యాభై
ఇస్తాను లేదు, ఇది కూడా అదే ఇదే ఉంది కదా.
అదే ఇదే కదా వద్దులే.
13 అయితే 8 పోయినాయి, 5 ఉంటాయి. కే రామాంజనేయులు గారు బాబు ఎవరెవరు వచ్చినా చూడు.
రామా రా.
Okay right.
శివగడ్డి తీసుకో. రైట్, తెచ్చిపో. నాగయ్య అయిపోయింది కదపా. రైట్.